నేను గెలవడం అనేది ఎందుకు, ఎన్నిసార్లు గెలుస్తాను? ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేను. అందుకే నేను ఇప్పుడే చెప్పారు కదా, సరే నేను రెస్ట్ తీసుకుంటాను, ఇంకా ఈసారికి ఆగిపోతాను, ఎవరికో పెడదాములే పెట్టి సాయం చేద్దాం, పార్టీ పని చూస్తానులంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలేదు. నేను చాలా చిన్నప్పుడే వచ్చేసాను రాజకీయాల్లో. ముప్పై మూడు సంవత్సరాలకు నేను మంత్రి అయిపోయాను ఏకంగా. ప్రభుత్వం నడిపిన ఇంట్లోనే ఉన్నాను. ఏ విసుగు కదా, ఏ మరి అన్నీ వదిలేసి తిరిగాం కదా. అందుకోసమే నేను మానేద్దాంలే ఈసారి అన్నాను. లేదు అన్నా ఈసారికి ఒకసారి పోటీ చేయి, నెక్స్ట్ టైంకి నేను ఆలోచిద్దాంలే, ఈ ఒక్కసారికి మాత్రం నువ్వు పార్టీ కోసం చెయ్యి అని ముఖ్యమంత్రి అంటే మళ్ళీ తప్పదు కనుక నేను అప్పటికి ఇంకెస్తాను లేదు. మీ అందరూ ఏమంటే అది చెప్తాను అతనికి. ఇప్పుడు నేను మానేద్దాం అనేది మీరు బాగుంది అని అంటే మీరు ఇలాగన్నారని మాట చెప్పి నేను కూడా మానేస్తాను. మానొద్దు అని అంటే మా వాళ్ళందరూ మానొద్దు అని అన్నారని చెప్తాను. సగం మంది అటు సగం మంది ఇట్లాగా ఉన్నారు లేదా? ప్రజాస్వామ్యంలో మీరు వద్దంటే పోటీ చేయడం ఎందుకు? రేటు పెట్టులో రేటు ఉంటుంది, మీరు ఆ ఓటే కదా ఉంటుంది. మీరు ఒకవేళ వద్దంటే ఎవడైనా పోటీ చేస్తే ఏటవుతుంది? ఆ పెట్టి చెప్తే తెలిసిపోతుంది కదా. అందుకోసం ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో మీరు పోటీ చేయమంటే చేయాలి, వద్దంటే మానేయాలి. మీరు ఎప్పుడూ మన సాయం చేస్తున్నారు. అందుకోసం సాయి శక్తుల నా అధికారాన్ని అంతటినీ నాకు మీ వల్ల సమకూరినటువంటి శక్తి ఏదైతే ఉంటే ఆ శక్తి మీకోసం ఖర్చు పెట్టే పని చేస్తాను. ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు చెప్పాలా, లేదు లేదు నా దగ్గర నువ్వు పుచ్చుకున్న డబ్బులు అని ఎవరైనా చెప్తే, మా బంధువులకు చెప్పాడు పలానా ఊర్లోన, లేదు మా పిల్లడు మద్రాసులో ఉన్నాడు నా దగ్గర డబ్బులు పుచ్చుకున్నాడు ఈ నలభై సంవత్సరాలు ఉన్న dharmana prasada rao అని చెప్తే ఎప్పుడు మళ్ళీ మీకు మొహం చూపించడని మీకు మనం చేస్తాం. మరి ఏం ప్రజా జీవితంలో ఎందుకంటే ఏం చేస్తాం మరి? మరి చేయదలిసినవన్నీ చేశాము, మీ ప్రయోజనం కోసం ఇప్పుడు చెప్తున్నాం. మేము అందరం చెప్పింది కూడా నేను గెలవకపోతే ఏమైపోతాను కాదు, నష్టపోయేది మీరు అని అంటున్నాం.